ఈరోజు మనం ఒక షాకింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. హైదరాబాద్లో గుల్జార్ హౌస్ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది రీసెంట్గా, వరంగల్లో అలాగే. దానికి మెయిన్ రీజన్ షార్ట్ సర్క్యూట్ అని చెప్పారు. ఫేక్ బ్రాండెడ్ ప్రోడక్ట్స్ ఎలక్ట్రికల్ మార్కెట్లో చాలా వరకు టాప్ బ్రాండెడ్స్ అయినటువంటి ఫినోలెక్స్, ఆర్ఆర్ కాబుల్స్, అలాగే పాలీక్యాబ్, హావెల్స్ లాంటి పెద్ద పెద్ద ఫేక్ ప్రోడక్ట్స్ అవి ఎంత పర్సెంట్లో దొరుకుతున్నాయి, ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు ఎందుకు ఈ ఫేక్ మార్కెట్ అనేది ఇంతగా స్ప్రెడ్ అవుతుంది, ఏంటి ఎలా అనే దాని గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం. Hi friends, welcome to Telugu Anthem. నా పేరు శ్రీధర్ పులిపాటి. ఈరోజు మనం ఒక షాకింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేదో కాదు, ఎస్పెషల్లీ ఎలక్ట్రికల్ మార్కెట్లో జరుగుతున్న నకిలీ అనమాట. అంటే ఫేక్ బ్రాండెడ్ ప్రోడక్ట్స్ ఎక్కువ అవుతున్నాయి. నిజంగానే ఫేక్ ప్రోడక్ట్స్ మన మార్కెట్లో ఉంటున్నాయా, అలాగే అవి ఎంత పర్సెంట్లో దొరుకుతున్నాయి, అలాగే వాటి నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు ఎందుకు ఈ ఫేక్ మార్కెట్ అనేది ఇంతగా స్ప్రెడ్ అవుతుంది, అది దాని మూలాల నుంచి ఒకసారి ఎందుకు, ఏంటి, ఎలా అనే దాని గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం. నిజంగానే మనం ఎలక్ట్రికల్ మార్కెట్లో చాలా వరకు టాప్ బ్రాండెడ్స్ అయినటువంటి ఫినోలెక్స్, ఆర్ఆర్ కాబుల్స్, అలాగే పాలీక్యాబ్, హావెల్స్ లాంటి పెద్ద పెద్ద బ్రాండెడ్ కంపెనీస్ అన్నిటికీ కూడా ఫేక్ ప్రోడక్ట్స్ మన మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతున్నాయి అనమాట. ఈ ఫేక్ కూడా ఎంతలా స్ప్రెడ్ అయిందంటే అసలు ఒరిజినల్కి డూప్లికేట్కి తేడా కూడా కనిపెట్టలేనంతగా పెరిగిపోయిందనమాట ఫేక్ బ్రాండ్ ఫేక్ ప్రోడక్ట్స్ వల్ల మార్కెట్. ఎందుకంటే చాలా పెద్ద మార్కెట్ జరుగుతుంది ఇది, కొన్ని వందల నుంచి వేల కోట్ల వరకు స్ప్రెడ్ అయి ఉండొచ్చు ఈ మార్కెట్, ఇంత ఫేక్ ప్రా ఫేక్ మార్కెట్. ఆ మెయిన్ సోర్స్ ఎక్కడి నుంచి వస్తాయంటే చిన్న చిన్న ప్రా ఫ్యాక్టరీస్ ఉంటాయి, చిన్న చిన్న ఫ్యాక్టరీస్ ఉంటాయి, లేకపోతే చిన్న చిన్న గోడౌన్ టైప్లో మిషనరీస్ సెట్ చేసుకొని లో క్వాలిటీ మెటీరియల్స్, అలాగే వెరీ తక్కువ కాస్ట్లో వచ్చేటివి, వితౌట్ జిఎస్టీలో వచ్చేటివి, ఆ ప్రోడక్ట్స్ అన్ని రా మెటీరియల్స్ తీసుకొని వాళ్ళకి కావాల్సిన బ్రాండ్, వాళ్ళకి కావాల్సిన సేమ్ యాస్టిజ్ ఏ రకంగా అయితే టాప్ బ్రాండ్స్ ఏ రకంగా అయితే ప్రింట్ ఏ రకంగా ఉంటాయో అదే రకంగా పెయింట్తో వీళ్ళు ఫేక్ ప్రోడక్ట్ తయారు చేస్తారనమాట, ఎవరికి తెలియకుండా. ఈ ఫేక్ ప్రోడక్ట్స్ కూడా ఎంత ఒరిజినల్గా ప్యాక్ ప్రింట్ చేస్తున్నారంటే వాళ్ళు యాస్టిజ్ ఈవెన్ చిన్న మైనర్ మైనర్ డీటెయిల్స్ కూడా మిస్ చేయకుండా ఫేక్ చేస్తున్నారు వీటిని. సో అందుకనేసి దీన్ని కనిపెట్టడం చాలా కష్టమైపోయింది మార్కెట్లో. ఎందుకంటే నార్మల్ జనాలకి కేబుల్స్ వీటిపైన అవగాహన చాలా తక్కువ వరకు ఉంటుంది. అలాంటప్పుడు వీటిలో ఒరిజినలా ఫేకా అన్నది చాలా కష్టం వాళ్ళకి తెలుసుకోవడానికి. ఎందుకంటే కేబుల్ కానీ వైర్ అనేది నిత్యావసర వస్తువు కాదు. ఆ నిత్యావసర వస్తువు అయితే మనం పలా చాలా సార్లు చూస్తాము, చే వాళ్ళు వాడుతుంటాం కాబట్టి అది క్వాలిటీ కానీ టేస్ట్ కానీ ఏదో ఒకటి తెలుసుంటుంది. కానీ ఈ వైర్ అనేసరికి చాలా టఫ్ అయిపోతుంది తెలుసుకోవడానికి, ఎందుకంటే మనకి నాలెడ్జ్ లేకుంటుంది ఈ సైడు. సో నాలెడ్జ్ లేకపోవడం వల్ల చూస్ చేసుకుంటాం. ఈ దీనివల్ల ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందండి. ఎలాగంటే మన రీసెంట్గా గమనించారో లేదో హైదరాబాద్లో గుల్జార్ హౌస్ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. దానికి మెయిన్ రీజన్ షార్ట్ సర్క్యూట్ అని చెప్పారు. దీని దీని తర్వాత ఈ షార్ట్ సర్క్యూట్ జరిగిన తర్వాత లోకల్గా ఉన్న ప్రోడక్ట్ క్వాలిటీ వాళ్ళు లోకల్గా ఉన్న షాప్స్లో కొన్ని ఎంక్వైరీ చేస్తే వాళ్ళకి చాలా నెంబర్ ఆఫ్ షాప్స్లో డూప్లికేట్ ప్రోడక్ట్స్, టాప్ బ్రాండ్స్ అన్నిట్లో కూడా నకిలీ బ్రాండ్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో వాళ్ళు ఏం చేస్తారు, వీటిని సీక్రెట్గా సేల్ చేస్తారు. మామూలుగా షాప్లో డిస్ప్లే మాత్రం అన్ని ఒరిజినల్ పెట్టేసి కస్టమర్ అడిగినప్పుడు తీసి ఇవ్వడం మాత్రం డూప్లికేట్లో వచ్చేస్తారు. కస్టమర్కి అది ఒరిజినల్ డూప్లికేటా తెలుసుకునేంత నాలెడ్జ్ అయితే ఉండదు. సో అది వాళ్ళ పెద్ద బలం అయిపోయింది ఇందులో. సో అందుకనేసే చాలా టఫ్ అయిపోతుంది దీంట్లో. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి మరి మరిన్ని వీడియోస్ మీకు కావాలనుకుంటే మా Telugu Anthem YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. అలాగే not only Hyderabad అండి, చాలా ఎలక్ట్రికల్ షాప్స్లో చాలా రైడ్స్ జరుగుతున్నాయి. రీసెంట్గా వరంగల్లో అలాగే ఆల్మోస్ట్ ముప్పై లక్షల వాల్యూ దాకా నకిలీ బ్రాండెడ్ ఐటమ్స్ దొరికాయి. అలాగే రీసెంట్గా రాయచూర్, కర్ణాటకలోని రాయచూర్ డిస్టిక్లో కూడా కొన్ని షాప్స్లో నకిలీ బ్రాండ్స్ వీగార్డు, పాలీక్యాబు ఈ కంపెనీకి వాళ్ళ దగ్గర డూప్లికేట్స్ ఉన్నాయి. సో ప్యాకింగ్ యాస్టీజ్ ఒరిజినల్గానే ఉంటుంది, కాకపోతే లోపల వైర్ మాత్రం వెరీ లో క్వాలిటీతో ఉన్న వైర్ ఉంటుందన్నమాట. సో ఇలాంటివి చాలా బయటకు వచ్చాయి. మరి వీటిని అరికట్టలేమా అంటే అరికట్టచ్చండి, కాకపోతే కొంచెం అది చాలా టఫ్ అనమాట. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ఒకటి పోతే ఇంకోటి, ఒక కంపెనీ పోతే ఇంకో కంపెనీ వస్తాయి. కాకపోతే జనాలకి అవేర్నెస్ ఇవ్వడం కానీ, లేకపోతే టిప్స్ కానీ, అంటే ఒరిజినల్కి ఫేక్ డిఫరెన్స్ ఎలా తెలుసుకోవాలో ఒక ఇన్ఫర్మేషన్ కానీ ప్రజలకి ఇవ్వగలిగితే బెస్ట్ బెటర్ అవుతుంది. అలా టిప్స్ ఏమన్నా ఉన్నాయా అంటే కొన్ని ఉన్నాయండి. క్యూఆర్ కోడ్స్ ఉంటాయి. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఇది ఒరిజినల్ కాదో ఫేకో తెలుసుకోవచ్చు. అలాగే బ్రాండెడ్ వైర్స్ అనుకోండి, లోపల లోపల బ్యా బాక్స్ లోపల ఉన్న వైర్ పైన కూడా ప్రింటింగ్ ఉంటుంది. కేబుల్ యొక్క సైజు, అలాగే అది దాని థిక్నెస్, దాని డీటెయిల్స్, కంపెనీ లోగో అన్నీ ఉంటాయి. సో లోకల్లో చేసినప్పుడు ఏమవుతుందంటే ఇంక్ అనేది చాలా అంటే ఫేడెడ్ ఇంక్ ఉంటుంది. సో దాన్ని బట్టి కూడా మనం అది ఒరిజినల్ కాదో తెలుసుకోవచ్చు. అలాగే మనం డైరెక్ట్ కాపర్ని ఓపెన్ చేసి, ఒకవేళ ఇన్సులేషన్ పీవీసీ ఇన్సులేషన్ ఓపెన్ చేసిన తర్వాత లోపల ఉన్న కాపర్ క్వాలిటీ, అంటే కాపర్ అనేది కూడా సిమిలర్ టు గోల్డ్ టైప్లో ఉంటుంది అనమాట. సో కొంచెం మెత్తగానే ఉంటుంది. ఏదైనా కానీ కాపర్ హార్డ్గా ఉందంటే దాంట్లో అల్యూమినియం మిక్స్ ఉంటుంది. అల్యూమినియం అల్యూమినియం మిక్స్ ఉండడం వల్ల లో కాస్ట్లో వచ్చేస్తుంది. అలాగే స్మూ అది హార్డ్నెస్ ఎక్కువ ఉంటుంది. సో మనం కొంచెం ఇట్లా బెండ్ అవ్వడం బెండ్ చేసిన వెంటనే కాపర్ లీడ్స్ అనేవి కట్ అయిపోతాయి. అదే ఒరిజినల్ అనుకోండి అది స్మూత్గా ఉంటుంది. సో బెండ్ చేస్తే బెండ్ అయిపోతాయి. సో స్మూత్గా ఉన్న ప్రోడక్ట్ కొంచెం హై క్వాలిటీ కాపర్ కండక్టివిటీ అని గెస్ చేసే ఒక టిప్ అనమాట. ఇంకో టిప్ ఏమన్నా ఉంది అని ఆలోచిస్తే వెయిట్. ఎందుకంటే కా ఒరిజినల్ కా ఒరిజినల్ కా బ్రాండెడ్ దాంట్లో వెయిట్ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే కాపరు కాపర్ క్వాలిటీ ఉంటుంది కాబట్టి, అలాగే పీవీసీ వెయిట్ వస్తుంది కాబట్టి టోటల్గా వెయిట్ చూసినప్పుడు లోకల్ అనేది వెయిట్ తక్కువ వస్తుంది. ఇందులో మళ్ళీ టెక్నికల్ టెక్నికల్గా టెస్ట్ చేసేటివి ఏమన్నా ఉంటాయా అంటే చేయొచ్చండి. ఎందుకంటే కాపర్కి మ్యాగ్నెట్కి అటా అట్రాక్ట్ అవ్వదు కాపర్, అల్యూమినియం అయితే అట్రాక్ట్ అవుతుంది. సో అట్రాక్ట్ అవుతుంది అంటే ఖచ్చితంగా దాంట్లో అల్యూమినియం మిక్స్ ఉన్నట్టు, అది ప్యూర్ కాపర్ వైర్ కాదు అని మనం తెలుసుకోవచ్చు. ఇంకో టెస్ట్ ఏంటంటే రెసి రెసిస్టెన్స్ టెస్ట్ చేయొచ్చు. అంటే రెసిస్టెంట్ అంటే నార్మల్గా వన్ స్క్వేర్ వైర్ అంటే వన్ స్క్వేర్ కేబుల్కి, ఎఫ్ఆర్ కేబుల్స్కి almost eleven to twelve twelve to eleven to twelve ఉంటుందండి resistance, eleven to twelve amps. So మనం కరెంట్ పాస్ చేసి అంతకంటే ఎక్కువ పాస్ చేసి ట్రై చేసినప్పుడు వైర్ మెల్ట్ అవ్వడం కానీ కాలిపోవడం కానీ తెలిసిపోతుంది. సో అదే ఒరిజినల్ అనుకోండి ఎయిటీన్ వరకు ఎయిటీన్ యాంప్స్ నైన్టీన్ యాంప్స్ వరకు తట్టుకుంటుంది. అదే లోకల్ వైర్ అనుకోండి అంతవరకు తట్టుకోదు. సో ఇది మనకి ఒక ఎపి ఎక్విప్మెంట్ ఉంటే తప్ప టెస్ట్ చేయలేమన్నమాట. ఇంకోటి ఫైర్ టెస్ట్. ఫైర్ టెస్ట్ అంటే పైన ఇన్సులేషన్ని మనం లైటర్ తీసుకొని కొంచెం కాల్చి చూసినప్పుడు ఏమవుతుందంటే అంటుకొని ఒరిజినల్ అయితే ఒరిజినల్ అయితే బ్లూ బ్లూ కలర్ ఫైర్ వస్తుంది. అలాగే స్మోక్ కూడా చాలా తక్కువ వస్తుంది, లైట్ బ్లూ కలర్లో స్మోక్ వస్తుంది. అదే ఫేక్ అనుకోండి టోటల్గా బ్లాక్ వచ్చేసి అంటే కొంచెం స్మెల్ కూడా ఆడ్గా వస్తుంది, మనకు తెలుస్తుంది అనమాట డిఫరెన్స్ అనేది. ఇది ఒక రకంగా ఉంటుంది మనకు కనుక్కోవడానికి. అందుకనే మనం ఎలక్ట్రికల్ ప్రోడక్ట్ కానీ ఏమన్నా కొనేటప్పుడు మాత్రం కొంచెం బ్రాండెడ్ తీసుకుంటున్నప్పుడు కొంచెం చెక్ చేసుకోవడం బెటరు. ఆథరైజ్డ్ డీలర్స్ ఉంటారు, ఆథరైజ్డ్ డీలర్ దగ్గర వెళ్ళి తీసుకోవచ్చు. లేకుంటే I S I B S B S I mark check చేసుకోవాలి, లేదంటే హాలోగ్రామ్ కానీ క్యూఆర్ కోడ్ ఉంటాయి, వాటిని చెక్ చేసుకోవడానికి తీసుకోవాలి. ఇంకో విషయం ఏమంటే bill, proper bill with warranty. Company warranty provide చేస్తుంటే వ్యారంటీ, లేకపోతే బిల్లు బిల్లు మాత్రం మ్యాండేటరీగా తీసుకోండి. మ్యాండేటరీగా తీసుకోవడం వల్ల చాలా వరకు ఫేక్ ప్రోడక్ట్ మీ చేతికి రాకుండా ఉంటుంది. టాప్ బ్రాండెడ్ చీప్ ప్రైస్లో వస్తుందని మాత్రం కొనకండి, ఎందుకంటే బ్రాండెడ్లో తక్కువ రేట్ వస్తుందంటే ఆటోమేటిక్గా అది ఏదో ప్రాబ్లం ఉన్నట్టే. అక్కడ ప్రైస్ ఎక్కువైనా పర్లేదు, మంచి క్వాలిటీ వైర్ తీసుకోండి. ఏ టాప్ బ్రాండ్ అయినా కూడా కాస్ట్ చాలా కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. సో తక్కువ రేట్లో వస్తుందంటే ఆటోమేటిక్గా అది డూప్లికేటే ఉంటుంది. సో అదొక్కటి మీరు బాగా ఆలోచించుకొని పర్చేజ్ చేసేటప్పుడు చూసుకోండి. So friends, fake branded wires వల్ల లైఫ్ కానీ అలాగే ప్రాపర్టీ నష్టం కానీ రెండూ జరుగుతుంటాయి. సో తక్కువ రేట్లో వస్తుంది కదా అన్న ఉద్దేశంతో మీరు టెంప్ట్ అయి తీసుకోకండి, ఎందుకంటే ఇది మీ లైఫ్కి రిలేటెడ్గా ఉంటుంది, అలాగే మీ ప్రాపర్టీ రిలేటెడ్గా ఉంటుంది. ఒక్కసారి ఇష్యూ ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకుంటే చాలా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం రెండు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఫేక్ కంటే కూడా ఫేక్కి దూరంగా ఉండాలనుకుంటే authorise dealers the authorise dealers ఉంటారు కదా, వాళ్ళ దగ్గర స్టాక్ తీసుకోండి. సో మీకు బెటర్గా ఉంటుంది. అలాగే ఏదైనా ప్రోడక్ట్ కొనాలనుకున్నప్పుడు కూడా, అంటే ఏదైనా ఇప్పుడు కేబుల్స్ కానీ ఇంకా ఎలాంటి హౌస్ వైరింగ్ రిలేటెడ్ ఏమైనా ప్రోడక్ట్ కొనాలన్నప్పుడు కూడా ఒక్కసారి మీరు ఇంటర్నెట్లో కానీ గూగుల్లో కానీ ఎంక్వైరీ చేసుకొని ఫేక్కి రియల్కి తేడా తెలుసుకొని కొంచెం ఇన్ఫర్మేషన్ పెట్టుకొని షాప్కి వెళ్ళండి. వితౌట్ ఇన్ఫర్మేషన్తో మీరు ఆ షాప్కి షాప్స్కి వెళ్ళని ఇక్కడికి వెళ్ళారు, ఎలక్ట్రికల్ షాప్స్కి వెళ్తే నష్టపోయే అవకాశాలు చాలా ఉంటాయి. సో ఇన్ఫర్మేషన్ తీసుకోండి. మీరు ఒక్కసారి ఏ ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు ఒక్కసారి ఇన్ ఇన్ఫర్మేషన్ తీసుకొని దాని గురించి తెలుసుకొని మీరు షా అది బై పర్చేజ్ చేసుకుంటే మీకు బెటర్ ప్రోడక్ట్ మీకు దొరికే ఛాన్స్ ఉంటుంది. యా, ఈ వీడియో ఇంత ఇంత ఫ్రెండ్స్. మీకు ఇలాంటివి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి.